హాయ్ మేడం, బాగున్నారా?
చాలా బాగున్నామండి. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి. కరెక్ట్గా గుంటూరులో ఉంటుంది. గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది. బ్యాంక్ పక్కనే Harshitha sarees షాప్ ఉంటుందండి. ఓకేనా? ఇంకో రకంగా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో జయలక్ష్మి మారుతి షోరూమ్ ఉంటుందండి. కరెక్ట్గా దాని పక్క సందులోనే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఐటమ్ వచ్చి జూట్ కాటన్ అండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. 2 వీడియోస్ బ్యాక్ ఇదే వీడియో ఇచ్చాను. బట్ దానికి దీనికి స్లైట్ డిఫరెన్స్ ఉంటుంది. అది జస్ట్ సిల్వర్ బార్డర్ ఇచ్చాడు అంతే. బట్ దాని ద్వారా కాస్ట్ వేరియేషన్ ఇచ్చేస్తాను నేను. చాలా లైట్ వెయిట్ ఉందండి ఐటమ్ అయితే, super light weight. I mean 50 grams ఉంటుందేమో. ఇది వచ్చి పళ్ళు పార్ట్, 630 కటింగ్ ఉంటుంది శారీ. ఇది వచ్చి blouse part. Okay friends, blouse కూడా పెద్దది వస్తుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఐటమ్ వచ్చి జూట్ కాటన్ అనమాట. తేలిగ్గా ఉంటుంది, బరువే లేదండి. ఒక 50 గ్రామ్స్ ఉంటుందేమో. లాస్ట్ టైము 599 ఫ్రీ షిప్పింగ్ ఇచ్చానండి. చిన్నది సిల్వర్ లైన్స్ బార్డర్ వచ్చింది అంతే, ఏం డిఫరెన్స్ లేదు దానికి దీనికి. కలర్స్ ప్లేట్ ఒక్క నిమిషం నిదానంగా ఇద్దాము, స్క్రీన్ షాట్కి అనువుగా. ఓకే, ఇప్పుడు
ఓకే, ఈ ఇప్పుడు కాస్ట్ ఎంత వీటి?
దీనిలో కలర్స్ కాస్ట్ వచ్చి ఓన్లీ 499 ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే,
బడ్జెట్లో ఇచ్చేస్తున్నాము, చాలా చాలా బడ్జెట్లో.
క్వాలిటీ వాడిన వాళ్ళు కూడా చాలా ప్రిఫర్ చేశారు యాక్చువల్గా.
ఎస్, సమ్మర్ వస్తుంది కదండి, బాగానే ఉంటాయి. లైట్ వెయిట్ కాబట్టి జూట్ కాటన్ చక్కగా చాలా చక్కగా ఉంటాయి. ఓకే, 6 కలర్స్ టోటల్. మంచి డార్క్ పర్పుల్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. Leafy pattern, floral, different designs అండి. ఇవైతే మిస్ప్రింట్ కూడా కాదు, ఫ్రెష్ స్టాకే. బట్ నేను మళ్ళీ కానీ కాస్ట్ తగ్గించి ఇచ్చేస్తున్నాను. ఓ, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. పళ్ళు కూడా టాజిల్స్ ఇచ్చానట్టున్నారు కదా, డిఫరెంట్గా పామ్ పామ్ టాజిల్స్ వచ్చినాయి. ఇదిగోండి. ఓకే, బాగుంటుంది ఐటమ్, చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. చాలామంది ప్యూర్ కాటన్ అడుగుతున్నారండి, అవి కూడా తెప్పిస్తాను నేను సమ్మర్లోపు. కలర్స్ ప్లే చేద్దాం. బ్లూ కలర్, నావీ బ్లూ. ఇది వచ్చి బ్లాక్ అండ్ గ్రే కాంబినేషన్ వస్తుంది. ఇది వచ్చి brick colour and maroon combination వస్తుంది. Bottle green and Lux green combination.
ఇది మంచి వైన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. వీటికి మెయింటెనెన్స్ తక్కువ ఉంటుందండి. గంజి పెట్టడాలు అవన్నీ అవసరం, ప్యూర్ కాటన్ లాగా సింపుల్గా కట్టేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్. చక్కగా పళ్ళుకి ట్యాజిల్స్ కూడా వచ్చేస్తున్నాయండి. రిచ్గా ఉంటాయి. ఆ కాస్ట్లో వచ్చే శారీ లాగే అనిపించట్లేదు, అర్థమవుతుంది కదా. లాస్ట్ టైం కన్నా నేను 100 తగ్గించి పెట్టేశాను. చిన్న మైనర్ చేంజ్ కోసమే తగ్గించి పెట్టాను నేను. మంచి బ్లూ కలర్ అండి, pastel green colour, different shades చాలా బాగున్నాయి షేడ్స్ కూడా. Purple mixed wine colour,
Parrot green.
parrot green colour, మెంతి కలర్. అంతేనా?
అంతే.
ఓకే, గ్యాప్ వచ్చిందా మనకి? ఇట్లా పెట్టారు.
Next design.
ఇది ఫ్యాబ్రిక్ ఒక్కసారి జూమ్ చేసి చూపించండి దగ్గరికి, బాగుంది అసలుకి. లైట్ వెయిట్ ఉంది, ముందు అది హాయిగా ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది. ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్. ఇట్లా ఎత్తున్నా అసలు బరువే లేదండి. This is blouse. చాలా షార్ట్ వీడియో వస్తుందండి, స్వీట్గా, షార్ట్గా, క్యూట్గా, రేట్ కూడా రీజన్లో. Okay, sari all over design ఇలా వస్తుంది. బ్లౌజ్ ఏమో బార్డర్ కలర్ ఇచ్చేసారు, మంచి రోజ్ గోల్డ్ కలర్, సూపర్గా ఉన్నాయండి కాంబినేషన్స్ మటుకు డిఫరెంట్గా ఉన్నాయి కలర్స్. అంటే డార్క్లు రాలేదు, అటు లైట్లు కాదు, లైట్ కలర్స్ కాదు, డార్క్ కలర్స్ కాదు, డిఫరెంట్ చార్ట్ చాలా బాగుంది. ఓకే, గ్రే అయిపోయింది. 6 colours available. Last design అండి. ఇంత షార్ట్ వీడియోతో మీ ముందుకు ఎప్పుడు రాలేదు, చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉన్నా నేను పెట్టేస్తున్నాను. బడ్జెట్ ఐటమ్ దొరికింది, ఇచ్చేయాలి. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్. సన్న డాట్స్ ఉన్నాయి, ఏ ఏజ్ వాళ్ళకైనా సూట్ అయిపోతాయండి చక్కగా. మంచి కలర్స్ కాంబినేషన్స్, ఫ్లోరల్స్ చాలా బాగున్నాయి శారీస్. ఇదిగోండి, మస్టర్డ్ ఎల్లో కలరు, మంచి మెజంతా కలరు. చక్కగా టిక్ మార్క్ చేసి సెండ్ చేయండి, మళ్ళీ నేను అడగకుండా. ఇది వచ్చి రెడ్ కలర్ అండి, బార్డర్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది ప్రతి దానికి. ఇది వచ్చి purple colour, mehndi green colour. చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉంది ఫ్రెండ్స్, సో త్వర త్వరగా త్వర త్వరగా గ్రాప్ చేసుకోండి. జస్ట్ 80 to 90 saris ఉన్నాయేమో అంతే, ఫస్ట్ పెట్టిన వాళ్ళకే అందిద్ది. Okay friends, that's it for today. Bye bye.